నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకంలో భాగంగా భూములను కోల్పోతున్న రైతులకు అందించే పరిహారం పెంచి ఇవ్వాలని గత కొన్ని రోజులుగా రైతులు నిరసన చేస్తున్నారు. నేడు నారాయణపేట జిల్లా దామరగిద్ద మండలం కానుకుర్తి గ్రామంలో భూములను కోల్పోతున్న రైతులతో ముచ్చటించిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ జాగృతి అధ్యక్షురాలు కవిత ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, మనం తెలంగాణ సాధించిందే నీళ్ల కోసం. స్వయంగా సీఎం నారాయణపేట సభలో ప్రతి ఎకరాకు ఇరవై లక్షల పరిహారం అని చెప్పిన ఇక్కడి అధికారులు పరిహారాన్ని తగ్గించి పద్నాలుగు లక్షలు ఇవ్వడం ఏమిటో అర్థం కాదు. మల్లన్న సాగర్ ప్రాజెక్టు నిర్మించే సమయంలో అప్పటి సీఎం కేసీఆర్ వారికి ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ కానుకుర్తిలో ముంపుకు గురవుతున్న భూములకు ముప్పై ఐదు నుండి నలభై లక్షల పరిహారం అందించే ముందు ఈ గ్రామం ప్రాజెక్టు ద్వారా ముంపుకు గురయ్యే అవకాశం ఉందని, కావున ఇక్కడ సెపరేట్ ఆర్ఆర్ ప్యాకేజీ ఇచ్చి భూములు కోల్పోతున్న వారి కుటుంబ సభ్యులలో ఒకరికి ఉద్యోగం కూడా ఇవ్వాలని కోరారు. ప్రాజెక్టు అంచనాలను పెంచి తట్టెడు మట్టి తీయకుండా ప్రాజెక్టు కాంట్రాక్టర్ల జేబులోకి పదిహేను వందల కోట్లు పోయాయని ఆరోపించారు. మేము ప్రాజెక్టులకు వ్యతిరేకం కాదు, ఈ ప్రాజెక్టును పైపుల ద్వారా కాకుండా కాలువల ద్వారా నిర్మించాలని కోరారు.
మేమందరం నెత్తి నోరు కొట్టుకొని మొత్తుకున్నా కూడా కరివెన ప్రాజెక్టు తీసి పక్కకు పెట్టి జూరాల నుండి కాకుండా ఈ భీమాలో భూత్పూర్ కాడికెళ్ళి దీనికి లింక్ పెట్టింది. భూత్పూర్ కాడికెళ్ళి లింక్ పెట్టుడుతో ఏమైంది? ఇప్పుడు అసలు ఆ భీమాలనే చక్కగా నీళ్ళు రావు, నిండా నీళ్ళు రావు. ఇంకా దానికి కొంత పని బాకీ ఉన్నది. ఇప్పుడు ఆ భీమాలకెళ్ళి నాలుగు టీఎంసీలు కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ తీసుకుంటే మక్తలు కూడా ఎండేటటువంటి పరిస్థితి వస్తుంది. పూర్వంగా మక్తలకు నీళ్లు రావు. ఇప్పుడు ఈయన పెట్టిన దాంట్లో కాలువలు తీయకుండా ఏం చేసిండ్రు? పైపులు వేసిండ్రు. భీమా కాడ నీళ్ళెత్తి పైపుతోని చక్కగా కొడంగల్లో నీళ్ళు పోయాలి. మధ్యలో ఉన్న నారాయణపేట పోతుంది, దామరగిద్ద పోతుంది, ఊట్కూరు పోతుంది. ఎవరికి ఒక చుక్క కూడా నీళ్ళు వచ్చేటటువంటి పరిస్థితి లేదు. కేసీఆర్ గారు కాళేశ్వరంలో కూడా పైపుతో ఇరిగేషన్ చేసిండ్రు. మా నిజామాబాద్ జిల్లాలో కూడా ఆ ప్యాకేజ్ ఉన్నది.
మల్లన్న సాగర్ నుంచి హైదరాబాద్కు నీళ్లు తీసుకొచ్చేటటువంటి ప్రాజెక్టులు కూడా మొత్తం తొవ్వంటి అన్ని ఊర్లకు నీళ్లు ఇచ్చేటట్టు ఆనాడు కేసీఆర్ గారు ప్రయత్నం చేసిండ్రు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారేమో పైప్ల నీళ్లు తీసుకుపోతాం కానీ మధ్యలో ఎవరికి నీళ్ళు ఇవ్వమని చెప్తున్నారు. ఎందుకోసం ఇవ్వలేరు అంటే ఈయన కనెక్టింగ్ పాయింట్ భూత్పూర్లో పెట్టుకున్నారు, అక్కడ నీళ్ళే లేవు. నీళ్లు లేవు కాబట్టి మధ్యలో ఎక్కడ ఇయ్యం, కొడంగల్ తీసుకుపోయి డైరెక్ట్ ఇస్తామంటున్నారు. కొడంగల్ బిడ్డలకు కూడా నీళ్లు రావాలి, కానీ మధ్యలో ఉన్న వాళ్ళందరినీ ఎండబెట్టి మధ్యలో ఉన్న గ్రామాలన్నీ ముంచేసి కేవలం ముఖ్యమంత్రి గారి నియోజకవర్గానికి ఇస్తామంటే అది మాత్రం సరైనటువంటి విషయం కాదు. రెండవది, ఏదైనా పరిష్కారం ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి చూపిస్తే అది శాశ్వతంగా ఉండాలి, మళ్ళీ ఊకూకే రిపేర్ చేసినట్టు ఉండద్దు. ఇవాళ ఒకవేళ ఈ ప్రాజెక్టు మొత్తం కంప్లీట్ అయితే కూడా మళ్ళా నీటి లభ్యత ఉండదు. భీమాలనే చక్కగా నీళ్ళు లేవు, అందులోకెళ్ళి ఇక్కడ తీసుకునే దాంట్లో నీళ్లు ఉండవు. మరి నీళ్లు రానటువంటి పైపుల కోసం మన ఊరు ముంచుడు ఎందుకన్నది మొదట మనం ఆలోచన చేసుకోవాలి. రెండవ అంశం మీ అందరినీ నేను కోరేది, ఎక్కడైనా ప్రాజెక్టులు కట్టినప్పుడు తప్పకుండా కొంతమందికి నష్టం జరుగుతుంది, కొంతమందికి లాభం జరుగుతుంది. కానీ ఈ ప్రాజెక్టు వల్ల మాత్రం మెజారిటీ ప్రజలకు నష్టం జరుగుతుంది తప్పితే లాభం జరుగుతలేదు. ఇలా ఇంకొక ముచ్చట కూడా మీరు అందరికీ నమస్కారం. కానుకుర్తి గ్రామస్తులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు వెంకటరెడ్డి గారికి, శ్రీనివాస్ గారికి, ఎక్స్ సర్పంచ్ అచ్చా మన సీనా ఓకే సుభాష్ గారికి, నారాయణ స్వామి గారికి, సత్యనారాయణ రెడ్డి రావాల్సిందే మా కానుకుర్తికి వచ్చి ఈ గ్రామంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని నిలదీయాలని చెప్పినటువంటి తమ్ముడు గవినోళ్ళ శ్రీనివాస్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముందుగా మీ అందరికీ తెలియాల్సినటువంటి అంశం, మనం తెలంగాణ తెచ్చుకున్నదే నీళ్ల కోసం. తెచ్చుకున్నది ఎందుకోసం? ప్రతి గ్రామానికి మంచిగా నీళ్లు రావాలన్నటువంటి ఆలోచనతో తెచ్చుకున్నాం. తెలంగాణ రాకముందు పదేళ్ల కింద పాలమూరులో కూడా ఎక్కడంటే అక్కడ కరువు ఉన్న పరిస్థితి ఉండే. ఈ పదేళ్లలో కేసీఆర్ గారు ఉన్న టైంలో మీ అందరు చూసిండ్రు, అంతకుముందు ఎన్నడూ ఎండాకాలంలో నిండని చెర్లన్నీ కూడా మనం నింపుకున్నాం. ఆ చెర్లతో వ్యవసాయం బాగానే సాగించుకున్నాం పాలమూరులో. దాంతోపాటు పాలమూరు రంగారెడ్డి అనేటటువంటి పథకాన్ని మనం ప్రవేశపెట్టుకున్నాం. ఆ పాలమూరు రంగారెడ్డి పథకంతో మహబూబ్నగర్ జిల్లాలో దాదాపుగా తొమ్మిది లక్షల ఎకరాల కోసం, రంగారెడ్డి జిల్లాలో మూడున్నర లక్షల ఎకరాల కోసం, నల్గొండ జిల్లాలో ఇంకొక అరవై వేల ఎకరాల కోసం, అంటే మొత్తం కలిపి దాదాపుగా దాదాపుగా పదమూడు లక్షల ఎకరాల కోసం పాలమూరు రంగారెడ్డి అనే పథకాన్ని మనం పెట్టుకున్నాం. ఎట్లయితే ఉత్తర తెలంగాణలో కాళేశ్వరం ఉన్నదో, దక్షిణ తెలంగాణలో మన పాలమూరుకు రంగారెడ్డికి నీళ్లు రావాలంటే పాలమూరు రంగారెడ్డి పథకం రావాలని ఆలోచనతో మొదలుపెట్టినాం. కేసీఆర్ గారు మొన్న దిగిపోయే నాటికి తొంభై ఐదు శాతం పనులు పాలమూరు రంగారెడ్డిలో అయిపోయినాయి. ఇప్పుడు ఎట్లుందంటే ఏనుగు వెళ్ళింది తోక చిక్కింది అన్నట్టుంది. మరి కేసీఆర్ గారు దిగంగానే పాలమూరు బిడ్డను నేను, పాలమూరు పులి బిడ్డనని చెప్పుకునేటటువంటి రేవంత్ రెడ్డి గారు పదవి ఎక్కింది. ఆయన ఎక్కిన తర్వాత ఆయన ఆలోచన ఏముండాలని మేము కోరుకున్నామంటే, ఆ మిగిలిన ఐదు శాతం పనులు చేసుకుంటే తక్షణమే పాలమూరు జిల్లా మొత్తం కూడా పచ్చబడుతుంది, దాంతోపాటు రంగారెడ్డి మంచిగా అవుతుంది, దాంతోపాటు నల్గొండలో ఒక అరవై వేలు ఎకరాలకు నీళ్ళు వస్తాయని మనం అనుకున్నాం. కానీ ఆయన కేవలం ఒకటే పంతం పట్టుకున్నాడు, పాలమూరు రంగారెడ్డి అనేటటువంటిది పూర్తయితే ప్రజలందరికీ కేసీఆర్ గారే గుర్తొస్తాడు కాబట్టి పాలమూరు రంగారెడ్డిని పక్కకు పెట్టేసి, పక్కకు పెట్టడం వల్ల ఏం జరిగింది? ఇవాళ పాలమూరు రంగారెడ్డిలో డిజైన్ చేసిన దాని ప్రకారం లక్ష ఎకరాలు, లక్ష పదిహేడు వేల ఎకరాలు కొడంగల్లో సాగైతుండే, అరవై వేల ఎకరాలు మన నారాయణపేటలో సాగైతుండే. రేవంత్ రెడ్డి గారు రాగానే ఏం చేసిండ్రు? పాలమూరు రంగారెడ్డిలో కరివెన దగ్గర నుంచి ఉన్నటువంటి ప్రాజెక్టుని ప్యాకేజ్ని మొత్తం తీసి పక్కకు పడేసి కొత్తగా కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అని పెట్టిండ్రు ఆయన. దానివల్ల లాభం ఏమైంది? జీవో ఇచ్చినారు ఫిబ్రవరిలో రెండు వేల ఇరవై నాలుగులో పోయిన సంవత్సరంలో. దాంట్లో ఏం చెప్తారంటే కొడంగల్ నారాయణపేట కలిపి మొత్తం ఒకటే లక్ష ఎకరాలకు నీళ్ళు ఇస్తున్నారు. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు ఒకసారి ఆలోచించాలి. లక్ష ఎనభై వేల ఎకరాలకు వచ్చేటటువంటి పథకాన్ని పక్కకు పెట్టి లక్ష ఎకరాలు వచ్చేటటువంటి పథకాన్ని ఎందుకు చేపట్టినట్టు? మొదలు అది. రెండవది, ఈ కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఇప్పుడు ఏదైతే పెట్టిందో, ఎన్నైతే మన కాన్కుర్తి భూములు పోతున్నాయో దానికి స్టార్టింగ్ పాయింట్ ఒకవేళ ఇది కట్టే మాటనే అయితే దానికి స్టార్టింగ్ పాయింట్ నిజానికి జూరాలలో తీసుకోవాలి. జూరాలలో తీసుకుంటే ఏమవుతుందంటే సంవత్సరం పొడవుతా జూరాలలో ముప్పై నుండి నలభై రోజులు మంచిగా వరద వారుతుంది. అందులోకెళ్ళి నీళ్ళు తీసి చిన్న చిన్న రిజర్వాయర్లు కట్టుకొని వాటిని దాచిపెట్టుకుంటే సంవత్సరం పొడుగుతా మన రైతులకు లాభం అవుతుంది. పార్టీల వాళ్ళం ఇక్కడ ఉన్నాం, కానీ ఒక వ్యక్తి ఆయన వ్యక్తిత్వం దాని మీద కూడా చర్చ జరగాలి. నారాయణపేటకు వచ్చి ఇక్కడ ఇరవై లక్షలు ఇస్తా అని చెప్పిపోతే ముఖ్యమంత్రి గారు ఆఫీసర్కి ఎంత దమ్ముండాలో పద్నాలుగు లక్షలకి ఇచ్చేది. నిన్న మొన్న నోటీసులు వచ్చినాయి కదా మనందరికీ పద్నాలుగు లక్షలు తీసుకుంటామని. మరి ముఖ్యమంత్రి ఒక మాట, ఆఫీసర్ ఒక మాట చెప్తాడా? అంటే ముఖ్యమంత్రికి విలువ ఉన్నట్ట లేదా? ఒక్క మాట ఆలోచన చేయాలి. ముఖ్యమంత్రి గారు బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నవారు, వారు ఇచ్చినటువంటి మాట సంపూర్ణంగా నిలబెట్టుకోవాలని నేను కోరుతున్నాను. ఇరవై లక్షలు కూడా హైదరాబాద్కి దగ్గర ఉన్నది కాబట్టి, ఇక్కడ విలువ తక్కువ కాబట్టి అందరినీ కూర్చోబెట్టుకొని మళ్ళీ ఒకసారి మీటింగ్ పెట్టి ముప్పై ఐదు నుండి నలభై లక్షల లోపల ధర వచ్చేటట్టుగా భూములకు ఇవ్వాలని చెప్పి నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నా.
మరి మా తమ్ముడు శ్రీను చెప్పినట్టు, అన్న వెంకటరెడ్డి అన్న చెప్పినట్టు, అదేవిధంగా మన గ్రామంలో ఉన్న అన్ని పార్టీల నాయకులు ఇక్కడ చెప్పినట్టు మన కానుకుర్తి గ్రామంలో మనకు న్యాయం జరిగేంత వరకు మీ పక్షాన మీ చెల్లెగా, మీ అక్కగా, మీ తోడుగా నేను నిలబడతానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి జనరల్గా ఏదన్నా విషయం పట్టుకుంటే నేను అది పూర్తయ్యే వరకు వదిలిపెట్టను. ఇవాళ కానుకుర్తికి వచ్చినామంటే మన సమస్య తీరేంత వరకు, మీ అందరికీ నచ్చేటటువంటి పరిష్కారం దొరికేంత వరకు కూడా వదిలిపెట్టకుండా మీ ఉంట వెంట ఉంటానని చెప్పి మీ అందరికి కూడా మళ్ళొకసారి తెలియజేస్తూ, మరి గ్రామంలో అక్కడ మొదలు చౌరస్తా దగ్గర నుంచి ఇక్కడ వరకు మంచిగా ఎదుర్కొని డప్పులతోని వాయిద్యాలతోని తీసుకొని వచ్చి మర్యాదపూర్వకంగా తీసుకొని వచ్చినటువంటి మా అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు, యువమిత్రులకు అందరికీ కూడా మళ్ళొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యమంత్రి గారికి మళ్ళీ ఒకసారి చెప్పేది ఒకటే, రైతు లేనిది రాజ్యం లేదు. రైతు ఏడ్చినటువంటి రాజ్యం ఎన్నడూ కూడా బాగుండదు. రాజ్యం బాగుండాలంటే, రాష్ట్రం బాగుండాలంటే మొదలు రైతు బాగుండాలి. మన పాలమూరు జిల్లా రైతు కంట కన్నీరు గారకుండా చూసుకోవాలని ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తూ రైతుల పక్షాన నిలబడి పోరాటం చేస్తామని మరొకసారి తెలియజేస్తూ వారందరికీ మళ్ళీ ఒకసారి ప్రభుత్వం పిలిపించి ఖచ్చితంగా చర్చలు చేయాలి. అన్న చెప్పినట్టు హైదరాబాద్కు దగ్గరగా ఉన్నది, భూమి విలువ పెరిగినటువంటి పరిస్థితి ఉన్నది. ఇటువంటి సందర్భంలో ఇదివరకు మల్లన్న సాగర్ నిర్వాసితులకు కూడా ప్రత్యేక ప్యాకేజీలు ముఖ్యమంత్రి గారు ఆనాడు కేసీఆర్ గారు చొరవ తీసుకొని ఇప్పించడం జరిగింది. అదే విధంగా ఇప్పుడు కూడా ఎకరానికి అన్న వాళ్ళు డిమాండ్ చేసినట్టు ముప్పై ఐదు నుండి నలభై లక్షల రూపాయలు ఇస్తే అందరికి కూడా గిట్టుబాటు అయ్యేటటువంటి ఆస్కారం ఉంటుంది. దాంతోపాటు రేపు మన ఊర్లో ఉన్న ఎనిమిది వందల ఎకరాలు రెవెన్యూ పోయినట్టయితే, అక్కడ అంత పెద్ద రిజర్వాయర్ వచ్చినట్టయితే ఊర్లో ఉన్న ఇండ్లకు కూడా తేమ వచ్చే పరిస్థితి ఉంటుంది. కంప్లీట్గా రిజర్వాయర్ పక్కన ఉన్నటువంటి ఊర్లు ఎప్పుడైనా కూడా కొంత ఇబ్బంది గురయ్యే ఆస్కారం ఉంటుంది. కాబట్టి మంచి ఇండ్లు కట్టించేటటువంటి are and are colony కూడా ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. దాంతోపాటు ఇదివరకు పెద్ద ప్రాజెక్టులలో భూములు పోయినప్పుడు ఉద్యోగాలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ పిల్లలకు ఇక్కడ ఉండేటటువంటి ఇంటికి ఒక ఉద్యోగం, ఏ రైతు అయితే భూమి కోల్పోతాడో, మరి భూమి లేనటువంటి రైతులు ఎవరైతే వాళ్ళ ఇండ్లు కోల్పోతున్నారో వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఉద్యోగం ఇవ్వాలని చెప్పి, ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటిది ముఖ్యమంత్రి గారు మీ జిల్లా నుంచి ఇందాక అన్న వాళ్ళు చెప్పినట్టు ముఖ్యమంత్రి అంటే ఆయన మాటనే శాసనం ఉంటుంది. ఆయన మాట్లాడిందంటే అదే గవర్నమెంట్ ఆర్డర్ అవుతుంది. కానీ దారుణం ఏంటంటే ఈ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఒక మాట చెప్తాడు, గంటకు ఒక మాట చెప్తాడు. మనం చూసినాం ప్రతి ఒక్క విషయంలో ఏమని చెప్పిండ్రు, బోనస్ ఇస్తా అని చెప్పిండ్రు. మూడు నెలలు అయిపోయినాయి కొనుగోలు కేంద్రాలు తీసేసి, ఇంతవరకు ఎవరికి కూడా బోనస్ రాలే. సన్నవడ్ల విషయం రెండు వేల ఐదు వందలు ఆడపిల్లలకి ఇస్తామని చెప్పిండ్రు, ఒక్క ఇంట్లో ఒక్క ఆడబిడ్డ కూడా రెండు వేల ఐదు వందలు రాలే. ఒట్లేసిండ్రు ఉన్న అన్ని దేవుళ్ళ మీద రుణమాఫీ చేస్తామని, అరవై శాతం దాకా రుణమాఫీ అయింది తప్పితే ఎక్కువ ఎక్కడ రుణమాఫీ కాలే.
అన్ని అంశాలు ఎందుకు ఎందుకు చెప్తావు? రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చినటువంటి రోజు లక్ష ఎకరాలకని జీవో ఇచ్చి దానికి ఉండే కాస్ట్ అంటే ఎంత అవుతుంది అంటే రెండు వేల తొమ్మిది వందల కోట్లతోని కడతాం ప్రాజెక్ట్ అని చెప్పింది. అది జీవో ఇచ్చిర్రు బాజాప్తా. ఈ సంవత్సరంన్నర లోపల ఒక తట్టెడు మట్టి కూడా ఎక్కడ ఎత్తిపోయలే, ఎక్కడ పని చాలుగాలే, ఎక్కడ ఒక టిప్పర్ వచ్చి ఒక స్పూన్ మట్టి కూడా తీయలే. కానీ ఇవాళ ఆ ప్రాజెక్ట్ కాస్ట్ నాలుగు వేల ఐదు వందల కోట్లు అయిపోయింది ఆల్రెడీ. ఎట్లా పెరుగుతుంది ప్రాజెక్ట్ కాస్ట్ పదిహేను వందల కోట్లు? ఎందుకోసం పెరిగింది? ఎవరి కోసం పెరిగింది? ఆ పదిహేను వందల కోట్లకెళ్ళి మరి మన కానుకూర్తోళ్లకు ఎకరానికి నలభై లక్షలు ఇస్తారా? అటువంటి ఆలోచన లేదు. ఆ పెరిగినటువంటి పదిహేను వందల కోట్లు పెద్దవాళ్ళ జేబులలో పోతున్నాయి తప్పితే మనకిచ్చే ఆలోచన ముఖ్యమంత్రికి లేదు. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నా అంటే ఈ ప్రాజెక్ట్ ఏదైతే కట్టినరో, ఈ పెంచిన పదిహేను వందల కోట్లు ఏదైతే ఉన్నదో ఇద్దరు గుత్తేదారులకు ఇచ్చిండ్రు ఈ ప్రాజెక్టు, ఇద్దరు కాంట్రాక్టర్లకు. వాళ్ళిద్దరికీ చెంచా మట్టి తీయకున్నా, తట్టెడు మట్టి ఎత్తకున్నా ఆరు ఆరు వందల కోట్ల రూపాయలు ముందే అడ్వాన్స్ ఇచ్చేసారు వాళ్ళకు. అడ్వాన్స్ ఇచ్చి సంవత్సరం అవుతుంది, పని మాత్రం చాలు చేయలేదు. మరి నేను అడిగేది ఒకటే, ఆ పెద్దవాళ్ళ మీద ప్రేమ ఎందుకు, ఈ పేదవాళ్ళ మీద ప్రేమ ఎందుకు లేదు ముఖ్యమంత్రి గారు? మీరు ఇదే జిల్లా బిడ్డ అని చెప్తున్నారు, ఇదే జిల్లాలో ఉన్న నేను పులి బిడ్డను, నేను ఇది చేస్తా అది చేస్తా అని చెప్తున్నారు. మీరు నిజంగా పాలమూరు బిడ్డ అయితే ముందు పాలమూరు రంగారెడ్డి స్కీము తొందరగా పూర్తి చేయండి. దయచేసి తొమ్మిది లక్షల ఎకరాలకు వచ్చేటటువంటి ఆ పథకాన్ని తొందరగా పూర్తి చేయండి. రెండవది, ఈ కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము ఈ డిజైన్లో ఎనభై వేల ఎకరాలకు తక్కువ నీళ్లు వస్తున్నాయి ఇదివరకు ఉన్న దానికన్నా. కాబట్టి తక్షణమే మక్తల్లో, నారాయణపేటలో, ఊట్కూరులో, దామరగిద్దలో మరి అందరికీ కూడా నీళ్ళు వచ్చేటట్టుగా ఈ ప్రాజెక్టు స్కోప్ను పెంచాలని కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. మరి దీంతో పాటు ఎవరైతే ఇవాళ భూమి
Audio Jungle.